హాయ్ హలో అందరికీ, టమాటా మెంతి పప్పు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. సేమ్ ఇలానే చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ బ్యాళ్ళు కడిగి శుభ్రంగా కడిగి బాగా నీళ్ళు వేసి బాగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను అనమాట. ఇలా హాఫ్ అన్ అవర్ నానబెడితే మనకు పప్పు చాలా ఒదుగు వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. రెండు టమాటాలు వేసాను కట్ చేసి, కొత్తిమీర ఒక కప్ అంత కొత్తిమీర, మావి చిన్న మెంతాకు కట్టలు అనమాట, ఒక చిన్న రెండు మెంతాకు కట్టలు వేసాను. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, తర్వాత పసుపు, ఎల్లిపాయలు ఒక సగం గడ్డ ఎల్లిపాయలు వేసేసుకొని కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు అనమాట. సేమ్ ఇలానే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక నాలుగు మూడు విజిల్స్ రానియండి. మూడు విజిల్స్ రానిస్తే పప్పు బ్యాళ్ళు కూడా బాగా ఉడుకుతాయన్నమాట. అప్పుడే టేస్టీగా ఉంటుంది. కారం మాత్రం ఇప్పుడు నేను కారం పప్పు చేస్తున్నా, కారం వేసి చేసేది అనమాట, అందుకే విజిల్స్ వేపిస్తున్నా. కారం కూడా మనం ముందే వేయచ్చు కానీ కలర్ తగ్గిపోతుంది అనమాట. తర్వాత వేస్తేనే కలర్ బాగుంటుంది చూడ్డానికి, టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఉడికిపోయింది పప్పు. దీంట్లోకి కారం ఒకటిన్నర స్పూన్ కారం వేసేసి మళ్ళీ కొద్దిసేపు సిమ్లో పెట్టాలి స్టవ్. కొంచెం సిమ్లో పెట్టేసి ఉడికియాలన్నమాట. ఇప్పుడు ఒక గంట తీసుకుని బాగా ఇలా కలిపేసేసి ఒక్క రెండు మూడు నిమిషాలు బాగా ఉడకాలండి. ప్లేట్ పెట్టేసి చిన్నగా సిమ్లో ఉడికేసిందనుకో కారంలో ఉన్న పచ్చి వాసన అంతా వెళ్ళిపోతుంది అనమాట, పప్పులోకి అంతా కలిసిపోతుంది. చూడండి ఇలా ఉడికేసిన తర్వాత ఇంకా పప్పు ఎనుపుకుందాము. పప్పు గిత్త ఉంటుంది కదండి, పప్పు గిత్తితో వెనిపేసుకొని తర్వాత పెట్టు పప్పు గిత్తితో వెనిపేసుకొని తర్వాత పెట్టుకోవాలన్నమాట. ఇలా కొంచెం మెత్తగా స్మాష్ చేసుకుంటే చాలండి పప్పు. ఇంకా కడాయి పెట్టేసుకొని ఎల్లిపాయలు కొంచెం చిదిమేసుకొని ఆయిల్ వేసి వేడైనాక ఎల్లిపాయలు వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు బాగా ఫ్రై అయిన తర్వాత మజ్జిమిరపకాయలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. కొంచెం ఇవి వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మజ్జిమిరపకాయలు పప్పులోకి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత పప్పులోకి వేసేయడమే అండి. చాలా మంచిగా ఉంటుంది వాసన కూడా పప్పు తర్వాత కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ యాజ్ it is ఇలాగే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు అయితే మాత్రం.